ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి కీలక బదిలీలు అయితే పదోన్నతులు అయితే ఇవ్వడం జరిగింది. సో కీలక పదోన్నతులు అయితే ఇచ్చారనమాట. రాష్ట్రంలో పదకొండు మంది అడిషనల్ డీజీపీలకు అంటే డీసీపీలకు రాష్ట్ర ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. అలాగే Rachakonda D C P special branch P కరుణాకర్ను DGP కార్యాలయానికి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఆయన స్థానంలో సైబరాబాద్ అదనపు డీసీపీ క్రైమ్ వన్కు పదోన్నతి అయితే కల్పించింది. ఈ మేరకు పదోన్నతులు కల్పిస్తూ హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇక్కడ రవి గుప్తా గారు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. పదోన్నతి పొందిన అదనపు డీసీపీలు అయితే వీరే. మనకి K Gunasekhar Medchal D C P, Narasimha Reddy Rachakonda D C P, Mallareddy Rachakonda D C P traffic, Maddipati Maddipati Srinivasarao D I G S P అనమాట, సిఐడి సిఐడి ఎస్పీ అనమాట. Shobhan Kumar Madhapur D C P, Sai Manohar Madhapur D C P traffic, Ramesh S P intelligence, Chennaiah I C C I C C Hyderabad అనమాట. ఇక్కడ S P P Vijay Kumar C I D S P, Manohar Rachakonda D C P road safety అనమాట. శ్రీనివాస్ మేడ్చల్ డీసీపీ ఎస్ఓటి, కరుణాకరణ్ డీసీపీకి రిపోర్ట్ అయితే చేయాలని చెప్పారు. సో ఈ విధంగా పదోన్నతులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.